ఈ వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. హనుమంతుడు శ్రీరామునికి అమితమైన భక్తుడు, అత్యంత బలవంతుడు. ఆంజనేయ స్వామిని అర్చిస్తే ఈతి బాధలు తొలగిపోతాయని హిందువులు నమ్ముతుంటారు. హనుమంతుని అనుగ్రహం పొందాలంటే రామనామాన్ని జపిస్తే చాలు అని చెబుతారు. చాలామంది హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉండి హనుమంతుడిని పూజిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందాలంటే హనుమాన్ జయంతి నాడు ఏ రాశి వారు ఏమి చేయాలో తెలుసుకుందాం. హనుమాన్ జయంతి హిందూ మతంలో చాలా ముఖ్యమైన పండుగ. హనుమంతుడు చైత్రమాసంలో పూర్ణిమ రోజున జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడాది చైత్రమాసంలో పూర్ణిమ ఏప్రిల్ ఇరవై మూడున హనుమాన్ జయంతి జరుపుకుంటారు. మేష మరియు వృశ్చిక రాశి. ఈ రాశుల వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ రాశుల వారు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించాలి. అష్టోత్తర పూజ చేసిన తరువాత ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. అయితే ఈ రాశుల వారు ఆంజనేయ స్వామికి లడ్డూలు నివేదించాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుని అనుగ్రహంతో మీకు ఇప్పటి వరకు ఉన్న సమస్యలు తొలగి పురోగతి కలిగేలా స్వామివారు అనుగ్రహిస్తారని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. వృషభ మరియు తులారాశి. ఈ రాశుల వారికి అధిపతి శుక్రుడు. వీరు హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామికి తులసిమాల సమర్పించాలని పండితులు అంటున్నారు. ఈ రాశుల వారు హనుమంతునికి తులసిమాల సమర్పించి సింధూరాన్ని సమర్పించాలి. షోడోపచార పూజ చేసిన తరువాత స్వామివారికి మోతీచూర్ లడ్డూలను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అంజనాపుత్రుడైన హనుమంతుడు సుఖ సంతోషాలను ప్రసాదించి కష్టాలను తొలగేలా స్వామివారు అనుగ్రహిస్తారని పండితులు చెబుతున్నారు. మిథున మరియు కన్యరాశి. ఈ రాశుల వారికి బుధుడు అధిపతి. హనుమాన్ జయంతి రోజున హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు చదివి స్వామిని అష్టోత్తరంలో పూజించి హనుమంతుడికి తీపి పదార్థాలని నైవేద్యంగా పెట్టి పూజించాలి. అప్పాల దండను నూట ఎనిమిది స్వామికి సమర్పిస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల హనుమంతుని ఆశీర్వాదం లభించి మీకు అన్ని పనుల్లో విజయం చేకూరుతుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. కర్కాటక రాశి. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. ఈ రాశి వారు హనుమంతుడికి ఆకు పూజ చేయడం వలన ఆంజనేయ స్వామి అనుగ్రహాన్ని పొందగలరు. అలాగే పాలతో చేసిన తీపి పదార్థాలను స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో శాంతి, సంతోషాలను స్వామివారు కలగజేస్తారు. సింహరాశి. సూర్యుడు సింహరాశికి అధిపతి. హనుమంతుని అనుగ్రహం పొందాలంటే హనుమాన్ జయంతి రోజున స్వామిని సింధూరంతో పూజించి హనుమాన్ చాలీసను పదకొండు సార్లు చదవాలి. దీనితో పాటు హనుమాన్ అష్టోత్తరాన్ని పఠించాలి. జిలేబీ వంటి తీపి పదార్థాలను స్వామివారికి సమర్పించాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల మీరు ఇబ్బంది పడుతున్న ప్రతికూల శక్తులు తొలగి మీరు ప్రతి పనులలోనూ ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల విజయం, పురోగతిని పొందుతారు. ధనసు రాశి మరియు మీనరాశి. ఈ రాశులకు బృహస్పతి అధిపతి. ఈ రాశులలో జన్మించిన వారు హనుమాన్ జయంతి రోజు స్వామికి లవంగాలతో తయారు చేసిన ప్రసాదాన్ని సమర్పించాలి. వీరు ఆంజనేయ స్వామి దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుని అనుగ్రహం పొందుతారని పండితులు అంటున్నారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ రాశుల వారు ఇప్పటి వరకు పడుతున్న ఇబ్బందులు తొలగి సమస్యలు పరిష్కారం అవుతాయని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మకర రాశి మరియు కుంభరాశి. ఈ రాశులకు శని అధిపతి. ఈ రాశి వారు ఆంజనేయ స్వామికి సింధూరం సమర్పించి ఆకు పూజ చేయాలి. నూట ఎనిమిది తమలపాకులతో దండ తయారు చేసి స్వామివారికి సమర్పించాలి. హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదివి అష్టోత్తర నామాలతో పూజ చేయాలి. ఆ తర్వాత మోతీచూర్ లడ్డులను స్వామికి నివేదించాలి. ఇలా చేస్తే హనుమంతుని అనుగ్రహం లభిస్తుంది. శని ప్రభావం కొద్దిగా తగ్గుతుంది. అలాగే హనుమంతుడు ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.